Hello friends, welcome back to our channel. నేటి ప్రపంచంలో ఇంటి నుంచే పనిచేయడం బెటర్ ఆప్షన్గా ఉంది. ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు ఇళ్ల నుంచి పనిచేయడం ద్వారా తమ కుటుంబాన్ని ఆదుకోగలరు. అలాంటి వారికి ప్యాకింగ్ పనులు ఒక మంచి అవకాశమైంది. ఇది సులభంగా చేయగలిగే పనుల్లో ఒకటి. ఇంటి నుంచే ప్యాకింగ్ పనులను చేయడం ద్వారా నెలకు 40,000 రూపాయలు సంపాదించవచ్చు అని ఎలా అని వివరంగా తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్యాకింగ్ పనులు అనేవి సాధారణంగా వివిధ కంపెనీ ప్రొడక్ట్స్ ప్యాక్ చేయడం, లేబుల్ చేయడం వంటి వాటివి డిస్ట్రిబ్యూషన్ కోసం సిద్ధం చేయడం ఇటువంటివి చేయాలి. ఈ పనులు ఎక్కువగా కంపెనీ, చిన్న చిన్న వ్యాపారాలు లేదా ఈ కామర్స్ సంస్థలు అందిస్తాయి. ఇంటి నుంచే ఈ పనులు చేయడం ద్వారా మీరు సమయం, ఖర్చు, ప్రయాణం తగ్గించుకోవచ్చు. అయితే ప్యాకింగ్ పనులు అందించే కంపెనీలను లేదా ఈ కామర్స్ సంస్థలను గుర్తించండి. వారి వెబ్సైట్లను సందర్శించండి. ప్యాకింగ్ పనులకు సంబంధించిన ప్రకటనలను చూసి సంబంధిత వ్యక్తులను సంప్రదించండి. మీ వివరాలను, అనుభవాన్ని తెలియజేసి వారి అవసరాలను తెలుసుకోండి. ప్యాకింగ్ పనులు చేయడానికి మీ ఇంట్లో కొంత ఖాళీ స్థలం ఉండాలి. ఈ స్థలాన్ని ప్యాకింగ్ చేసిన డబ్బాలను స్టోర్ చేయడానికి ఉపయోగించవచ్చు. ప్యాకింగ్ పనుల్లో జీతం సాధారణంగా పనుల సంఖ్య, పనితనం మరియు కంపెనీకి అనుసరించి మారుతూ ఉంటుంది. నెలకు 40,000 సంపాదించాలంటే మీరు క్రమంగా పనిచేయాలి మరియు పనులను సమర్థవంతంగా పూర్తి చేయాలి. కొన్ని కంపెనీలు పనికి ఆధారంగా చెల్లిస్తాయి, మరికొన్ని ఫిక్స్డ్ జీతం ఇస్తాయి. ప్రారంభంలో కొన్ని చిన్న ఆర్డర్లు తీసుకుని వాటిని సమర్థవంతంగా పూర్తి చేయండి. ఈ విధంగా మీ పనితనాన్ని నిరూపించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.